డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి పట్టణంలోని శ్రీ విజయ మార్తండేశ్వర స్వామి దేవాలయం స్థలంలో అక్రమ నిర్మాణాలు వెంటనే తొలగించాలని, లేని ఎడల అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరుగుతుందని శ్రీ విజయ మార్తండేశ్వర స్వామి దేవాలయ ఈవో శ్రీ గిరిరాజు నరసింహబాబు అన్నారు. సోమవారం డి న్యూస్తో ఆయన మాట్లాడుతూ, దేవాలయ భూములు అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిని హెచ్చరించడం జరిగిందని ఆయన అన్నారు. వారంలోపు అక్రమ కట్టడాలు తొలగించకపోతే తాము వెంటనే చర్యలు చేపడతామని ఆయన అన్నారు. దేవాలయ భూములు ఆక్రమించిన వారు ఎంతటి వారినైనా వదిలేది లేదని నరసింహబాబు అన్నారు. శ్రీ విజయ మార్తండేశ్వర స్వామి దేవాలయం ఒక సెంటు కూడా పోకుండా దేవాలయ భూమిని స్వాధీనం చేసుకుంటామని ఆయన అన్నారు. త్వరలో నూతనంగా కాంప్లెక్స్ నిర్మించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేత కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి, మున్సిపల్ సిబ్బంది, వార్డు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన కనిగిరి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలో వేంచేస్తున్నటువంటి మార్తాండేశ్వర స్వామి వారి దేవస్థానం తరపు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం నిమిత్తం సర్వే చేయడం జరిగింది. అయితే ఈ వరుసగా ఇక్కడ దేవాలయ సంబంధ దేవస్థానం సంబంధించి ఒక బావి, దానికి తోడు ఆ బావికి మెయిన్ రోడ్డు వరకు నాలుగు అడుగులు రోడ్డు ఉండేది. అది మొత్తం కూడా ఇక్కడ ఆక్రమణ జరిగింది. అది ప్రస్తుతం సర్వే చేయించి ఆ రోడ్డు మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరుగుతూ ఉంది. త్వరలో ఈ నా- నూతన షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉమ్, ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.